ఈ వీడియో శ్రీలంకలో మా హోటల్ టూరు. ఈ వీడియో శ్రీలంకలో మా హోటల్ టూరు. అయితే ఫస్ట్ మేము బ్రేక్ఫాస్ట్కి వచ్చేసాము. బ్రేక్ఫాస్ట్లో చాలా పెట్టారు, రండి చూపిస్తాను. ఇక్కడ ఓట్స్ పోరేజ్ అని చెప్పేసి ఓట్స్ పాయసం లాగా చేశారు. ఇందులో షుగర్ ఏం లేదు, కావాలంటే మై అలాగే స్క్రంబుల్డ్ ఎగ్, చికెన్ సాసేజ్. నాకు ఎందుకో సాసేజ్ అస్సలు అంటే అస్సలు నచ్చవు, నా వల్ల కాదు, not my type. ఇది చికెన్ బేకాన్. వేఫిల్స్ ఇక్కడ చేస్తున్నారు. మనకి చాక్లెట్ సాస్ అవి ఇచ్చారు. అండ్ ఇది ఇక్కడ నేను చూసేది ఏంటి అంటే గ్రిల్డ్ పైనాపిల్. ఇది చాలా బాగుంది, కొంచెం క్యారమిలైజ్ చేసి ఇచ్చాడనమాట. ఇది బాగున్నాయి చాలా. స్వీట్ పొటాటోస్ని స్టీమ్ చేసి ఇచ్చారు విత్ గ్రేటెడ్ కోకోనట్. ఇది ఇడియప్పం రెడ్ రైస్తో చేశారు. ఈ దోశ అయితే చాలా బాగుందండి. దోశతో పాటు కోకోనట్ చట్నీ ఇచ్చారు, అయిపోయింది. ఇది అసలు ఎంత ఫ్రెష్గా ఉందంటే ఇందులో కొన్ని మిరియాలు అండ్ పుదీనా, ఉప్పు వేసి మిక్సీ పట్టి మధ్యలో ఉల్లిపాయలు కట్ చేసి వేశారు అంతే. ఇక్కడేమో వైట్ రైస్.
ఇది ఫిష్ కర్రీ, దాల్ కర్రీ, సాంబార్ అని ఇచ్చారు కానీ మొత్తం మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ లాగా ఉంది. ఇది కూడా కోకోనట్ చట్నీయే, కోకోనట్ సంబుల్ అని రాసుంది దీని మీద. ఇక్కడైతే దీంట్లో పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అవన్నీ వేశారు. ఈ సెటప్ చాలా బాగుంది. రండి కింద హోటల్ చూపిస్తాను ఎలా ఉందో మొత్తం. ఇదిగోండి మా గాయస్ ఇక్కడ ఉన్నారు, అందరు తింటున్నారు. ఇక్కడ టీ సెటప్ ఉంది. పూల్ వ్యూ బాగుంది కదా ఇక్కడ నుండి. ఇదంతా ఫ్రూట్స్, ఇదేమో watermelon juice, mixed fruit juice ఉంది ఇక్కడ. ఇందులో షుగర్ యాడ్ చేశారు, ఇందులో మటుకి no sugar. And passion fruit పెట్టారు, బనానా పెట్టారు, watermelon, papaya, star fruit. బయటికి వెళ్దాం రండి. ఇలా మనం కిందికి వెళ్ళడమే. హోటల్ వ్యూ అయితే చాలా బాగుంది. స్టే మంచిది ఇచ్చారండి. అయితే చాలామంది అడిగారు శ్రీలంకకి మీకు ప్యాకేజ్ ఎంత పడిందని. కొంచెం ముందుగానే బుక్ చేసుకున్నాం కాబట్టి మాకు ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ పడింది. యాక్చువల్లీ సిక్స్టీ ఫైవ్ థౌజండ్ అలా ఉంటుందంట. సో చాలామంది మీకు ప్రమోషన్ కదా ఫ్రీ అనుకుంటున్నారేమో, మాకేం ఫ్రీ కాదు, నేను కూడా పే చేశాను. కాకపోతే రెగ్యులర్గా sixty thousand sixty five thousand ఇచ్చే అమౌంట్ నేను కొంచెం తక్కువ, మా అందరికీ fifty five fifty five thousand package లాగా ఇచ్చారనమాట. మామూలుగా అయితే ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్లో ఇంత ఫోర్ స్టార్ అకామిడేషన్ కానీ ఇదంతా రాదు. కాకపోతే మేము మళ్ళీ వాళ్ళ గురించి చెప్తాం కాబట్టి ఆల్రెడీ తెలిసిన వాళ్ళు కాబట్టి తక్కువకి ఇచ్చారు. కానీ మేము మొత్తం సిక్స్ మెంబర్స్ పే చేసే వచ్చాము. అండ్ వాళ్ళు కొంచెం మాకు కనెక్ట్ అయ్యారు కాబట్టి ఛానల్లో వాళ్ళ ట్రావెల్స్ నేమ్ చెప్తున్నాం, కానీ ఇదేం ఫ్రీ కాదండి. చాలామంది మీకు ఫ్రీ టికెట్స్ కదా, మీరు ఫ్రీగా ట్రావెల్ చేస్తారు అంటే ఎందుకు ఫ్రీగా ఇస్తారు చెప్పండి. రండి, అందరం పే చేసాం, పే చేసుకునే వస్తున్నాం.
లేదండి, అందరం పే చేసాము.
ఇప్పుడనే కాదు, ఛానల్ ఉందనే కాదు, అంతకుముందు కూడా రెగ్యులర్గా మేము ట్రిప్స్ వెళ్తూనే ఉంటాం. ఎవ్రీ ఇయర్ పే చేసుకునే వెళ్తామండి. మావి కూడా డబ్బులే, మేము కూడా కష్టపడి సంపాదించుకుంటున్నాం. ఇదిగోండి ఫిష్లు.
ఇదేంటో వెరైటీగా అవి ఇట్లా వస్తున్నాయి కదా,
ఇది ఆఫ్ అండ్ కలరే,
మంచిగా ఉంది కదా నీ డ్రెస్కి మ్యాచింగ్.
నా డ్రెస్కి మ్యాచింగ్.
వెళ్ళి దాన్ని హగ్ చేసుకో, మ్యాచింగ్ అని చెప్పు.
అప్పుడు నా డ్రెస్ కలర్ మారిపోతుంది.
సో ఇక్కడికి వచ్చిన తర్వాత వ్యూ బాగుంది, మార్నింగ్ మంచిగా వాక్ చేయొచ్చు.
నాకు ఆ లోటస్ ఫ్లవర్స్ భలే నచ్చాయి అసలుకి. చూడు మురికిలో కూడా ఎంత అందమైన ఫ్లవర్ వచ్చిందో.
మురికిలోనే వస్తాయి అందుకే కదా. పొద్దునే వీళ్ళది ఫోటోషూట్ జరిగింది. అక్కడ పెళ్లి కూతురు ఉంది కదా, తనకి మేకప్ వేస్తున్నారు. పొద్దున ఫోటోషూట్ జరుగుతుంటే ఆ అబ్బాయి వచ్చి ఇట్లా హగ్ చేసుకుని ఇట్లా చేసుకుని అట్లా చేసుకుని
కాదు ఇలా ఇలా చూడు, ఇలా చూడు.
ఫ్లోలో ఆ ఫీల్ రావాలని దాన్ని హగ్గు చేసి చేశాను. కానీ ఆ పిల్ల అస్సలు నవ్వట్లేదు తెలుసా. పెళ్లి కూతురు ఫేస్లో కొంచెం కూడా స్మైల్ లేదు. ఆ అబ్బాయి అయితే చాలా పాపం దగ్గరకు వచ్చి దగ్గరకు
కాదు ఎంత అమాయకంగా ఉన్నాడు అని చూస్తున్నాడు, కానీ నమ్మట్లేదు.
అస్సలు అస్సలు నవ్వట్లేదు. ఇది అంటుంది పాపం డ్రెస్ బరువైందేమోనే అని. ఎంత బరువైనా పాపం కొంచెమన్నా నవ్వాలి కదే.
ఏమో హర్ట్ అయిందేమోనే బరువైన డ్రెస్ ఇచ్చారని.
కష్టం అంటే దీని ఇది కూడా బరువైన డ్రెస్ వేసుకొని ఉంటుంది ఆ టైంలో. ఇది మా రూమ్ అండి, రండి. ముందే చెప్తున్నా గమనిక, రూమ్ అంతా చండాలంగా ఉంది. నిన్న వచ్చినప్పుడు బాగుంది.
అది చేసింది మా పప్పునే.
ఏ మరి ఇద్దరికి రెండు మెత్తలు సరిపోతాయి కదా, ఆరు ఇచ్చారు తీసి కింద పడేసిన.
నేను కూడా పడేసిన అట్లనే.
నువ్వు చేయలేదా మరి?
నేను కూడా చేసా అంటున్నా.
అంటే నేను చేస్తే పెంట, నువ్వు చేస్తే
మంచి
అంటే లగేజ్ అంతా నీట్గా సర్దేశాను చూసారా.
ఆ, నేను కూడా సర్దేసా.
అది మాత్రం నీట్గా సర్దేశాం.
ఇట్లా బాగాలేదు, పిచ్చి ఉంది. ఇట్రండి ఇట్రండి డైరెక్ట్ ఇటు వచ్చేయండి బాగుంటుంది. చుట్టుపక్కల ఇది ఇది చూపించేసులు, ఇది బాగుంది కానీ ఇది ఇది ఏంటో దీని పేరు నాకు తెలీదు.
ఇదేంటో కొంచెం జామ చెట్టు టైప్ ఆకులు అలా ఉన్నాయి. కాదు కాదు అదిగో అక్కడ ఉంది కదా.
ఇక్కడ కూడా ఉందే పెద్దది
కానీ ఇది సీతాఫల్ కాదక్క.
సీత రామాఫల్, అది సీతాఫల్ కాదే, ఇది కొంచెం జాక్ ఫ్రూట్ టైప్లోనే ఉంటుంది, ఒక స్మెల్ వస్తుంది డిఫరెంట్గా.
కానీ
అది అనుకుంటున్నా బాలీలో చూసాను నేను.
టాన్స్ ఉన్నాయి కదా మొత్తం ఫ్రూట్ చుట్టూ.
అవును నేను తిన్నది కూడా అలాగే ఉంది, అదే నా యశు ఇది. కానీ అంత పెద్దగా లేవే, నేను బాలీలో తిన్నాను, ఇదేదో డిఫరెంట్గా ఉంది. యాక్చువల్లీ దీనికి ఫస్ట్ ఇట్లా వస్తుంది ఫ్లవర్, ఫ్లవర్ ఇలా వచ్చాక కాయ వస్తుంది. సర్లేండి, ఏదో మా హోటల్ అయితే ఇది బాగుంది కదా.
ఫస్ట్ సీతాఫల్ అనుకున్నాం, తర్వాత రామాఫల్ అనుకుంటున్నాం.
సో ఇలా వచ్చాము, ఒక మంచి బ్యూటిఫుల్ ప్లేస్ చూపిస్తాను మీకు, రండి. పొద్దునే వచ్చి ఇక్కడ నేను మా ఆయన చాలా కబుర్లు చెప్పుకున్నాం.
అక్కడుందే బ్యూటిఫుల్ వ్యూ.
భయపెడదాం.
సో ఇలా ఫస్ట్ నువ్వు వెళ్ళి యశు, నీ వెనకాల మేము వస్తాం.
స్లోగా వెళ్ళు.
ఇలా ఇలా ఎంత బాగుంది కదా ఇక్కడ. ఇగో యశ్, అమలా మష్రూమ్స్ ముట్టుకోకు, బాగున్నాయి కదా.
ఓ కానీ ఇవేంటి షెల్స్ లాగా అనిపిస్తున్నాయి మష్రూమ్స్.
అవి కొంచెం ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్.
ఏ ఇక్కడ చూడు.
ఇది రేగికాయ చెట్టువే కదా, అలా ఉంది.
ఓ కానీ ఎందుకు అన్ని షెల్స్ లాగా ఉన్నాయి మష్రూమ్స్ అన్ని?
అదంతా డిఫరెంట్. ఇటు వచ్చే ఇటు వచ్చే ఏ అమల పామే
ఓసే నువ్వు ఉండవే. అమ్మ ఒక్కసారి పైనుండ హార్ట్ కిందకి జారింది. అలా దూకితే డ్రెస్ పాడవుతుంది.
డ్రెస్ పాడవుతుంది.
అప్పుడు కూడా అదే ఆలోచించా ఆ సెకండ్ లో కూడా.
ఇప్పుడు నిజంగానే మనకు దూకాలనిపిస్తుంది కదా యశు. అది దూకాలా వద్దా అని అప్పుడు కూడా డ్రెస్ గురించి చూడ్డానికి నిజంగా పాములా లేదా?
అది సీరియస్గా అట్లనే ఉంది.
అమ్మా బాబాయ్, ఫస్ట్ అయితే పొద్దున్న నేను భయపడ్డా. యశుని షార్ట్ కోసం తీసుకొస్తే అది చూసి అరిచింది. బట్ తామర పూలు ఎంత బాగున్నాయే,
లైట్గా వర్షం కూడా పడుతుంది.
వర్షం కూడా పడుతుంది. వావ్, ఏ బాగుంది శ్రీలంక, మంచిగా రావచ్చు హాలిడే ప్లేస్.
చాలా బాగుంది. చక్కగా ఫైవ్ డేస్ ఎంజాయ్ చేయొచ్చు, మైండ్ అంతా రీఫ్రెష్ అవుతుంది.
ఫ్యామిలీ కంప్లీట్గా ఫ్యామిలీతో రావచ్చు.
పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు ఈ పార్ట్ని.
ఇంతకీ మన ఫ్యామిలీ మ్యాన్స్
బిజీ in eating
ఎంతసేపు తింటారు వాళ్ళు?
My family man. ఉండు నేను వెళ్తాను, ఆ తర్వాత మీరు రండి.
ఇది మా హోటల్, మా టూరు. బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. ఇప్పుడు మా డ్రైవర్ వస్తే ఇంకా మేము బయలు. బా కీర్తి గారు అడిగి మరి ఫోటో దిగుతున్నారా?
అదే అదే అందుకే వెళ్తుందా.
నోట్ డేట్ నోట్ చేసుకోవే. నేను కొన్ని థింగ్స్ తీసుకురావాలి. సరే అండి, ఇంకొక వీడియోలో కలుద్దాం. Bye bye.